వర్షాలు పడటం ప్రారంభం కావడంతో రైతులు వ్యవసాయ పనులు ప్రారంభించారు. కానీ జోగిపేట వ్యవసాయ శాఖ అధికారులు రాయితీ విత్తనాలను, జనుము, జిలుక బస్తాలను సరిపడా అందుబాటులో తెచ్చేందుకు విఫలమయ్యారు. వ్యవసాయ శాఖ కార్యాలయంలో రైతులకు టోకెన్లు అందించారు. టోకెన్లు అందుకున్న రైతులు అగ్రస్ రైతు సేవా కేంద్రం వద్దకు పరుగు పరుగున వచ్చి క్యూ లైన్లో నిలబడ్డారు. క్యూ లైన్లో నిలిచే ఓపిక లేక రైతులు తమ చెప్పులను లైన్లో పెట్టారు. తీరా విత్తనాల బస్తాలను తీసుకునే సమయానికి అగ్రిస్ రైతు సేవా కేంద్రం నిర్వాహకులు సరిపడా స్టాక్ లేదంటూ చేతులెత్తేశారు. ఈ క్రమంలో జనుము, జీలుగా విత్తనాలు అందక రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల వైఖరిని నిరసిస్తూ సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలో నాందేడ్ అకోలా ప్రధాన రహదారిపై రైతులు బైఠాయించి ఆందోళన చేపట్టారు. ప్రభుత్వ పాలనను, వ్యవసాయ అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ నినాదాలు చేశారు. తమకు అందాల్సిన జనుము, జిలుగ విత్తనాల పంపిణీపై వ్యవసాయ శాఖ అధికారులు అలసత్వం వహిస్తూ ఆగ్రో రైతు సేవా కేంద్రం నిర్వాహకులతో కుమ్మక్కై రాయితీ విత్తనాలను మాయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని రైతన్నలు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని గంటపాటు ప్రధాన రహదారిని దిగ్బంధించారు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో ప్రయాణ రాకపోకలు నిలిచిపోయాయి.
ఫస్ట్ మాట్లాడు.
చెప్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్న రైతు సోదరులందరూ కూడా ఒక లోడ్ ఒకటేసారి అంతా ఒకటేసారి రాదు. లోడ్
నేను కూడా మేడంనే అడుగుతా, 2 నిమిషాలు ఆగదా? ఇగో ఇప్పుడు మీకు చిట్టీలు ఇచ్చారు, నేను ఏమైతే చెప్పండి మేడం.
చిట్టీలు ఇచ్చినాము, వీళ్ళందరికీ కూడా ఇస్తాము. ఇప్పుడు సాయంత్రం కాకపోతే రేపు పొద్దున కూడా ఇస్తాము.
ఇప్పుడు అట్లా కాదు మేడం, వాళ్ళకి అదే విషయం చెప్తే
ఇంకా
వెంటనే.
జర అట్లా పట్టు.
అమౌంట్ కట్టి.
ఏ, ఇక్కడ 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 పట్టు.
పట్టు అవన్నీ.
ఏమైంది? ఏమంటుండు?
అమౌంట్ కట్టుకుంటే రేపు ఎల్లుండి రేపు డేట్ వేసి రేపు.
ఇప్పటి వరకు రాలేరు. వచ్చినాక 40 సంచులే ఉంది, 40 మందికి ఇస్తామంటే మిగిలిన వాళ్ళు ఫైల్ ఆల్రెడీ పెట్టుకున్నాం. పొద్దున్న 6 గంటలకు వచ్చి కూర్చున్నాం. 6 నుంచి స్టార్ట్ అయితే ఇప్పటి వరకు కూడా మాకు అసలు రెస్పాన్స్ లేదు. ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు రోడ్ పైన వెళ్తే ఇప్పుడు వచ్చి మాకు మీకు ఇంతకుముందు మేము ఎవరు రాకముందు కూడా అమౌంట్ కడతాము, రేపు వచ్చి అయినా సరే తీసుకెళ్తామంటే వాళ్ళు ఎవరు వినలేదు. ఇప్పుడు మాత్రం వచ్చి ఇప్పుడు మేడం చెప్తే తీసుకుంటామని చెప్పేసి బిల్ చేపిస్తారు. అది జరిగింది.
రైతులకు ఇస్తలేరా?
మేము ఆల్రెడీ అమౌంట్ కట్టేస్తామని చెప్పాము. అమౌంట్ కట్టేస్తాం, బిల్ మాకు ఇవ్వండి, రేపు కాకపోతే ఎల్లుండి అయినా మేము తీసుకెళ్తామని చెప్తే వాళ్ళు వినలేదు.
ఇప్పుడు ఏం చేసిర్రు?
ఇప్పుడు తీసుకుంటామని మేడం వాళ్ళు చెప్పినాక బిల్ తీసుకుంటారు. ఇది జరిగింది.
పొద్దుగల 7 గంటలకు వచ్చినాము. 7 గంటల సంధి ఇప్పటిదాకా గిట్ల మాకు ఏమి ఇది లేదు. వచ్చినాక మళ్ళీ అది ఏది లైన్లు పెట్టి, లైన్లు పెట్టినాక ఆడ పుస్తకాలు పెట్టినాం, జిరాక్స్లు పెట్టినాం, అన్ని చేసినాం. పెట్టినాక గిట్ల ఇప్పుడు 4:30 5 గంటలకు మాకు లైన్ వచ్చింది. లైన్ వచ్చినాక ఇదేమన్నాడు, జన్మలు లేవు జీలుగులు ఉన్నాయి అంటాడు. జన్మలు ఎక్కడ పోయి జీలుగులు ఎక్కడ పోయినాయి? అది కావాలి నాకు మెయిన్.
ఆ.
యాడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఇంత వచ్చింది అంటే జన్మలే పండించారా,
ఇప్పుడు దీనికి ఎన్ని వచ్చినాయి?
జిలుగులే పండించారా, జన్మలు లేవా?
ఇప్పుడు
ఇప్పుడు ఏమంటారు వాళ్ళు?
మాకు జన్మలు కావాలి మాకు.
జోగిపేటకి ఎన్ని టన్నులు వచ్చినాయి? ఎన్ని సప్లై చేసి వాళ్ళు
మాట్లాడు.
ఇయ్యలేరా ఇప్పుడు?
ఇయ్యలేరు. ఎన్ని టన్నులు వచ్చినాయి?
ఒక్క జన్మ సంచ, ఒక్క జన్మ సంచ లేదు,
ఎన్ని సప్లై చేసి?
ఎప్పుడు వచ్చారు మీరు?
మొత్తం జిలుగులే అంటున్నారు,
పొద్దున 6 గంటలకు వస్తాయి.
ఏ ఊరు మీది?
పోతిరెడ్డిపల్లి 6 గంటలకు వస్తే లైన్ పెట్టమంటే లైన్ పెట్టినాము.
ఆ.
అక్కడ లైన్ అయిపోగానే ఇక్కడ లైన్, అన్నం లేదు, ఏం లేదు ఇప్పటికి.
ఇప్పుడు ఏమంటారు వాళ్ళు?
ఏమంటారు? స్టాక్ లేదంటారు, స్టాక్ అయిపోయిందంటారు.
ఆ. ఏం చేసిర్రు ఇప్పటిదాకా?
స్టాక్ ధర్నా చేసినాం, స్టాక్ అయిపోయిందంటారు.
జిలుగులు ఉన్నాయి అంటున్నారు.
ధర్నా చేస్తే మళ్ళీ ఇప్పుడు ఉన్నాయంటారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!